హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ Yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ చేతి పనులను, మీ బిజినెస్లను, మీ కష్టజీతాలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి రాత్రంతా కాపాడి దేవుడు ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు నెరవంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను నే స్తుతించుట మానను, నే స్తుతించుట మానను. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను నే స్తుతించుట మానను, నే స్తుతించుట మానను. ఆమేన్. హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృప కలుగునుగాక. ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలు కలుగునుగాక. ఈరోజు తలపెడుతున్న ప్రతి కార్యాలన్నీ యేసు నామం చేత సఫలమవునుగాక. అలా ఈరోజు ఎక్కడెక్కడైతే ప్రార్థన మీటింగ్లు, కూటాలు, సువార్త సభలు, ఉపవాస ప్రార్థనలు, మరి సెమినార్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అవన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగునుగాక. వీటిని బట్టి నీ స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారికి మరి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి కృపనిచ్చి సంవత్సరం అంతా కూడా నడిపించినట్లుగా ఇలాంటి శుభదినాలు ఇంకా అనేక బిడ్డలు జరుపుకునేటట్టుగా దేవుడు కృప దయచేయునుగాక. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారు, ఇళ్లలో, హాస్పిటల్లో భయంకరమైన రోగాలతో, వ్యాధులతో బాధపడుతున్న వారికి యేసు నామ విడుదల కలుగునుగాక.
అలాగే మరి సంతానం లేని బిడ్డలకు సంతానమును దేవుడు దయచేయనట్లుగా, వివాహం కాని బిడ్డలకు వివాహాలు అవునట్లుగా, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దొరుకున్నట్లుగా, ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా ప్రమోషన్లు మరి దేవుడు దయచేయనట్లుగా, దూర దేశం వెళ్ళి చదువుకునేటట్టుగా, మరి చదువుకోవాలని ఆశపడుతున్న బిడ్డలు కూడా మరి చదువుకునే అవకాశం దేవుడు దయచేయనట్లుగా, సొంత గృహాలు లేని బిడ్డలు కూడా సొంత గృహాలు కట్టుకునేటట్టుగా, అలాగే అప్పులతో సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలు కూడా ఆ సమస్యల నుండి అప్పుల నుండి విడిపించి దేవుడు మరి వారికి ఆనందమును దయచేయనట్లుగా వీటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాన్ని బట్టి మరి సేవకులు విశ్వాసముతో సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులు వారికి మంచి ఆరోగ్యాలు దేవుడు దయచేయనట్లుగా, సేవలో బలపరిచి వాడుకున్నట్లుగా, ప్రయాణంలో తోడుగా ఉన్నట్లుగా వారికి ఇచ్చినటువంటి మరి కుటుంబాలను బట్టి, సంఘ పరిచయాలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి మరి ఈ మధ్యలో చాలా మరి చూస్తా ఉన్నాము, సేవకుల పైన చర్చిల పైన మరి దాడులు జరుగుతూ ఉన్నాయండి. ఆ దాడులు మరి జరగకుండా దేవుడే సేవకులకు కాపుదల దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంను బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను మరి జ్ఞానము చేత నడిపించి దేశమంతా చక్కగా పరిపాలించినట్లుగా, ప్రజలందరినీ సమానత్వంతో ప్రేమించినట్లుగా, మరి ఎలాంటి గొడవలు అవాంఛక్రియ సంఘటనలు ఇవి జరగకుండా మరి సమాధానపు ఆత్మ మన దేశంలో ఉండునట్లుగా, అలాగే మరి Yesayya krupa Paricharyalu బట్టి, మాకు ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, అలాగే మా కుటుంబాన్ని బట్టి మరి పరిసర అవసర అక్కలన్నీ కూడా క్రీస్తు యేసు మహిమ చొప్పున తీర్చబడినట్లుగా మరి ప్రతిరోజు మరి వాక్యాలు విని బలపడుతున్నటువంటి సబ్స్క్రైబర్లందరిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఉదయకాల సమయానికి దేవుని బిడ్డకంతా దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. ప్రతిరోజు మరి దేవుని వాక్యాలు విని బలపడుతున్నటువంటి ప్రేమ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీ కుటుంబాలు ఇంకా దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఈ రోజే కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ ప్రార్థన రిక్వెస్ట్లను మాకు తెలియచేయండి, లైక్ చేయండి తప్పకుండా. మరి ఫోన్ కూడా మీకు వాక్యముల మధ్యలో వస్తూ ఉంటుందండి, ఫోన్ కూడా చేసి ప్రార్థన చేయించుకోవచ్చు. దేవుడు ఈ దినానికి ఇచ్చిన వాక్యం చదువుకుందాం. రోమపత్రిక అండి, 8వ అధ్యాయము 28 చదువుతున్నాం చూడండి. రోమా 8:28. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
ఆ దేవుని ప్రేమించు వారికి ఎవరికండి, ఎవరికి కలుగుతున్నాయండి శ్రమలు? ఎవరికి కలుగుతున్నాయండి హింసలు? ఎవరికి కలుగుతున్నాయి అని అంటే ఆయనను ప్రేమించే వారికే కలుగుతున్నాయి. అంటూ ఉంటాం కదా, నేను ఏం తప్పు చేశానండి, నాకెందుకు ఇన్ని శ్రమలు అని అంటూ ఉంటాం. మరి యోబు ఏం తప్పు చేశాడండి? యోబు ఏమైనా తప్పు చేశాడా? ఆయన ఎంత మంచివాడు. ఆయన సాక్ష్యం చూడండి, యోబు గ్రంథంలో ఉంటుంది చూడండి, 1వ అధ్యాయంలో చక్కటి సాక్ష్యం కలిగినటువంటి యోబు అండి. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తి కలిగి చెడుతనం విసర్జించిన వాడు కదా. మరి యోబుకి ఎందుకు కలిగాయి సమస్యలు? యోబుకి ఎందుకు కలిగాయి అన్ని శ్రమలు? ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క సమస్యకే మనము మరి కృంగిపోతూ ఉంటాం, కుషించిపోతుంటాం. దేవుడు లేడు, నా ప్రార్థన వినట్లేదే అని కన్నీరు కారుస్తూ ఉంటాం. ఎందుకంటే మనుషుల మానవాళం కరెక్టే, మనం కన్నీరు కార్చడం అది కరెక్టే. కానీ మరి యోబుకి ఎందుకు కలిగాయి? ఆయన అంత మంచివాడు కదా. మంచివారికే సమస్యలు వస్తాయి, మంచివారికే వస్తాయి. అయితే దేవుడు వాటన్నిటి నుండి మరి దేవుడు తప్పిస్తాడు. చూడండి, మళ్ళీ చదువుతాను నేను. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికే మేలు కలగడానికే వస్తున్నాయి సమస్యలు, మేలు కలగడానికి ఆలస్యం అవుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు, అయ్యా చాలా ఆలస్యం అవుతుంది అయ్యా, మా అబ్బాయి వివాహం అవ్వట్లేదు, మా అమ్మాయి వివాహం అవ్వట్లేదు, చాలా సంవత్సరాలు అవుతుందా, 8 సంవత్సరాలు అవుతుందయ్యా, మా అమ్మాయికి ఇంకా సంతానం కలగలేదు. ఇవన్నీ ఆలస్యం ఎందుకు అవుతుంది? ఆయన దేవునిని ప్రేమిస్తున్నాడు, మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. అయితే కలకాలం ఉండవు ఇవి. ఈ ఆలస్యం కలకాలం ఉండదు. ఈ ఆలస్యం వెనుక దేవుడు గొప్ప మేలు దాచి ఉంచాడు. సేవకులమైన మా జీవితంలో కూడా మరి సేవ విషయంలో, పరిచయ విషయంలో, ఆత్మల సంబంధం విషయంలో మరి లేట్ అవుతా ఉంది. మేము కూడా ప్రార్థన చేస్తా ఉన్నాము. అయితే దేవుడు మాతో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు, మీతో, మనందరితో. మరి దేవుని వాక్యం అందరి కొరకు ఇది చెప్తున్నా, నాకు కాదు మీకు అని అనడానికి లేదు. నాకు, మీకు, మనందరూ కూడా మరి దేవుని వాక్యం బలపరిచే వాక్యం, శక్తినిచ్చే వాక్యం ఏంటి అని అంటే, ఆయన ప్రేమించే వారికి సమస్తం మేలుక జరుగుతున్నాయి. ఏదైనా మేలుకే. ఆలస్యం అవుతుందా? మీ ప్రార్థనకు జవాబు రావట్లేదా? మన ప్రార్థనకు జవాబు రావట్లేదా? ఆలస్యం అవుతుందా? ఆలస్యమైన మన మేలుకే. దేవుడు గొప్ప మేలు దాచి ఉంచాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కానీ, అలాగే సేవకులమైన మా జీవితంలో కానీ, ఇంకోరైనా సేవకులు చూస్తున్నట్లయితే మరి మీ జీవితంలో కూడా కానీ ఆలస్యం అవుతుందా? మీరు ప్రార్థన మరి మీరు చేస్తున్న ప్రార్థనకు జవాబు రాకుండా ఆలస్యం అవుతుందా? ఆలస్యమైనా పర్వాలేదు, ఓపిక కలిగి కొంచెం మనం శ్రమలు కొంచెం మనం తట్టుకున్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. యోబు తట్టుకున్నాడు కదండి. శరీరం పోయింది, కుమారులు చనిపోయారు, ఆస్తి పాస్తులు అన్నీ, ఆయన ఒక్కడే మిగిలిపోయాడండి. నేల మట్టుకొచ్చేస్తాడు, ఇంకేం లేదు, ఆధారం ఏం లేదు చెప్పుకోవడానికి.
బలపరిచే స్నేహితులు కూడా మరి అతన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారంట. యోబు చెప్తా ఉంటాడు. చదివించి ప్రార్థన చేస్తానండి. యోబు యొక్క సమస్యలు, శ్రమలు ఏమంటారు తెలుసా అండి? యోబు యొక్క మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటారంటే చూడండి, ఆ 8వ అధ్యాయము 4లో ఉంటాడు. నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో. ఏం పాపం చేశారండి? ఆయన నా కుమారులు పాపం చేశారేమోనని ప్రతిరోజు బలులు అర్పించేవాడు కదా యోబు. మళ్ళేమంటారు? కావునని వారు చేసే తిరుగుబాటును బట్టి ఆయన వారికి అప్పగించనేమో. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడలా, సర్వశక్తుడాగు దేవుని బతిలాడుకొని యెడలా, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల ఇవి జరగకుండానే అంటారండి. అసలు స్నేహితులు ఏం చేయాలండి? ఆదరించాలి కదా, ఓదార్పు చెందాలి కదా. అయ్యా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము, దేవుడు సహాయం చేస్తాడు, మంచి వారికే మేలు కొరకే దేవుడు చేస్తాడు, ఈ కీడు వెనుక నీకు మేలు ఉంటుంది, దేవుడు ఆశీర్వదిస్తాడు, ధైర్యంగా ఉండు, మేమున్నాం నీకు తోడుగా అని బలపరచాలి, ధైర్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి, మేము ఉన్నామని ఆదరించాలి. కానీ ఇక్కడ మాటలతో దెప్పిపొడుస్తున్నాడు. అందుకే యోబు అంటాడు చూడండి, 12వ అధ్యాయంలో ఏమంటాడంటే, నా స్నేహితులకే హాస్యాస్పదంగా నుండవలసి వచ్చనే నేను, నా స్నేహితులు నన్ను అపహాస్యం చేస్తున్నారు. నిజమేనండి. కొన్నిసార్లు మనము అందరికీ మనం చులకగా అయిపోతాం కదండి, చులకన అయిపోతాం. అందరు అనడమే, చిన్నోళ్ళు అనడమే, పెద్దలు అనడమే. కొన్ని రోజులు అననివ్వండి, మౌనంగా ఉందాం. మౌనంగా ఉంటే ఏమవుతుంది? ఏం కాదు కదా, అననివ్వండి. కానీ దేవుడు ఒకరోజు అన్న వాళ్ళ ఎదుటనే, వారి ఎదుటనే తల ఎత్తే దేవుడు. హల్లెలూయా. మన దేవుడు తల ఎత్తుతాడండి. ఆయన మామూలుగా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? కొంచెం పరీక్ష అంతే. మరి పిల్లలు పరీక్ష రాస్తారు కదా, పరీక్ష అయిపోయిన తర్వాత వారు మరలా మరి వాళ్ళు మంచి విజయం పొందుకుంటారు కదా. మరి పరీక్ష రాసేటప్పుడు వారు ఎంత మనోవేదన అనుభవిస్తారు కదా, ఎంత కష్టపడతారు కదా. కొంతమంది పిల్లలకి జ్వరం పట్టేస్తుంది, ఎందుకంటే పరీక్ష భయం. మన కూడా పరీక్షనే. కొంచెం సమయము ఓర్చుకుందామండి, ప్రార్థిద్దాం, దేని వైపు చూద్దాం, వాగ్దానం ఎత్తుపడదాం. దేవుడు తప్పక రెట్టింపుగా మేలు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా మాకిచ్చిన వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నిన్ను ప్రేమించే వారికి నాయన నీ సంకల్పము చొప్పున ఎవరైతే పిలువబడతారో వారికి మేలు కలుగుటకే సమస్తం జరుగుతున్నాయన్నావు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. మాకు ఏది జరిగినా అది నష్టమే గాని అది కీడే గాని ఏదైనా మాకు మేలు కొరకే అని మేము భావించి ప్రార్థించి నాయన సహించి నిరీక్షణ కలిగి మేము ఉన్నప్పుడు నాయన గొప్ప మేలులు నాయన మేము చూడగలము. యోబు జీవితంలో కూడా మరి రెండంతలుగా మేలు పొందుకున్నాడు. ఆయన సహించాడు, భరించాడు, మేలు పొందుకున్నాడు. మేము కూడా అట్టి మేలులు మా జీవితంలో మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు తండ్రి. అంతవరకు మేము ఓపిక కలిగి ఉన్నట్లుగా సాయం చేయమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారు ప్రభువా, బిడ్డలను ఆదరించండి అయ్యా, ఈ మాట ద్వారా ధైర్యపరచండి అయ్యా. ప్రతి బిడ్డ ప్రతి హృదయము ధైర్యంతో నింపబడును గాక ఉదయకాల సమయంలో తండ్రి నీకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ కృప దయచేయము. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికను ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్.